Thank you Ajay గారు, thank you. Hi hi hi. Please support చేయండి Ganga Sunny YouTube channel. Please live జరుగుతుంది, లైవ్లోకి జాయిన్ అవ్వండి ప్లీజ్. హాయ్. ఫోర్ తప్ప మనకి అస్సలు పెరగట్లేదండి బాబు. ఏ టైంలో చేసిన జనాలు అసలు ఏంటో మరి. లావణ్య కామెంట్ తెలుగులో పెట్టవా ప్లీజ్? కామెంట్ తెలుగులో పెట్టు. కామెంట్ తెలుగులో పెట్టవా ప్లీజ్? సపోర్ట్ చేయండి అందరూ. Hello friends, thank you thank you.
తిన్నానండి, తిన్నాను. భోజనం అయిపోయింది. మీ అందరిది అయిపోయిందా భోజనం? లైవ్ కట్ అయింది ఎందుకు? ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకు? Thank you, thank you అండి. మంచిగా సపోర్ట్ చేయండి అందరూ. మంచిగా ఫాలో, మీకు తెలిసిన వాళ్ళు కూడా ఫోన్లతోని మంచిగా ఫాలో చేయమని చెప్పండి. ప్లీజ్ సపోర్ట్ చేయించండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మంచిగా సపోర్ట్ చేయండి. లైవ్ చూసిన వాళ్ళందరూ లైవ్కి ఒక లైక్ ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ అండి. Thank you, thank you. మంచిగా లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ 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 అండి. హాయ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏంటి?
ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ కూడా మంచిగా. కామెంట్లు త్వర త్వరగా పెట్టండి please. Thank you, thank you. Voice రావట్లేదా? వస్తుందిగా, నేనేం నొక్కలేదు కూడా. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా. ప్లీజ్, ఎందుకు ఇంత రిక్వెస్ట్ అడుగుతున్నాను అర్థం చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. కొత్త వాళ్ళు ఎవరైనా లైవ్ చూసినట్టయితే మీ నలుగురే చేస్తున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. ప్లీజ్ కామెంట్స్ త్వర త్వరగా పెట్టండి, ఎప్పుడుకో ఒకటి వస్తుంది. చెప్పాలండి మీరే, ఏం చేస్తున్నారు? భోజనం అయిపోయిందా చెప్పండి. Thank you, thank you అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. ప్లీజ్ కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవ్వాలండి ప్లీజ్. ఓకే.
ఓకే చెప్పు. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా మంచిగా. ప్లీజ్ త్వర త్వరగా పెట్టండి కామెంట్లు. ఒక కామెంట్ ఒక ఐదు ఆరు నిమిషాలు పట్టేస్తుంది. హాయ్ లావణ్య, తెలుగులో పెట్టవా కామెంటు? ప్లీజ్ కామెంట్ తెలుగులో పెట్టండి. రేపు మార్నింగ్ లైవ్ పెట్టనండి. రేపు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి లైవ్ స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. లైవ్ స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ ఎవరైనా లైవ్లో జాయిన్ అవ్వాలంటే ప్లీజ్ జాయిన్ అవ్వండి, ఓకేనా? మంచిగా అందరూ పడుకోండి. గుడ్ నైట్ అండి అందరికీ కూడా. Thank you ఇప్పటి వరకు లైవ్లో ఉండి మంచిగా సపోర్ట్ చేసినందుకు, లైవ్ పెట్టినందుకు బాగా రెస్పాండ్ అయ్యారు. Thank you. ఇప్పుడు వరకు ఉన్నందుకు చాలా చాలా thank you. ఇప్పుడు వరకు లైక్ ఇచ్చి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఓకేనా? మంచిగా అందరూ కూడా శుభ్రంగా హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you. Okay అండి, అందరికీ బాయ్ అండి. రేపు మార్నింగ్ కలుద్దాం, ఓకేనా? ఎందుకండి సపోర్ట్ లేనప్పుడు లైవ్లు చేసినా వేస్ట్ అనిపిస్తుంది. అందుకని ఇంకా నాకైతే చేయబుద్ధి అవ్వట్లేదు. లావణ్య ఉన్నావా లైవ్లో?
Lavanya good night, bye. రేపు మా రేపు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి లైవ్ పెడతాను, ఓకేనా? రేపు మార్నింగ్ పెట్టట్లేదు, మా వాళ్ళమ్మ గుడికి భోజనం. ఒంటి గంటన్నరకి లైవ్ పెడతాను, ఓకేనా? అందరికీ హాయ్ వెంకటేశ్వరరావు గారు. వెంకటేశ్వరరావు అన్నాను. హాయ్ అండి వెంకటేశ్వరు, హాయ్ చెప్పారు. హాయ్ హాయ్. భోజనం అయిపోయిందండి వెంకటేశ్వరరావు గారు. లైవ్కి వచ్చారు, thank you. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, thank you అండి. ఓకే అండి వెంకటేశ్వర నాయుడు, వెంకటేశ్వరరావు నాయుడు గారు, భోజనం అయిపోయిందండి. ప్లీజ్ మంచిగా లైక్ ఇచ్చారు, thank you అండి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ ఇలాగే అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తూ మంచిగా కామెంట్లు పెడితే త్వర త్వరగా లైవ్లు చేయాలనిపిస్తుందండి. మీరేమో గంటకు ఒక కామెంట్లు వస్తున్నాయి, ఇలా అయితే ఎలా చెప్పండి? Thank you అండి, thank you. మంచిగా సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి లైవ్ స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ, ఓకేనా? ఇప్పటి వరకు సపోర్ట్ ఇచ్చి మంచిగా సపోర్ట్ చేసినందుకు thank you అందరికీ. ఓకే అండి, అందరికీ thank you అండి. మంచిగా సపోర్ట్ చేశారు ఇప్పుడు దాకా లైవ్లోకి వచ్చి. రేపు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి లైవ్ స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేయండి, ఓకేనా? మీకు దయ ఉంటే చెయ్యండి, లేకపోతే లేదు. నేను ఎక్కువ ప్రేమలు కూడా పెంచుకోకూడదేమో అనిపిస్తుంది నా నా సబ్స్క్రైబర్ల మీద. ఎందుకంటే ఎందుకు ఎక్కడ ఎవరు ఎలా ఉండాలో అలాగే ఉండాలనిపిస్తుంది, ఓకేనా? త్వరగా ఎప్పుడు లైవ్ పెట్టినా ఎవరో ఒకరు.
ఓకే. నువ్వు కామెంట్ చదవట్లేదు, బయటకు చదివి చెప్పు. చెప్తున్నా. ఏం చేస్తున్నావు అన్నారు. ఉండాలి పదకొండింటి వరకు అన్నారు. ఉండాలి అన్నప్పుడు సపోర్ట్ చేయాలి కదా అందరూ. నువ్వు కామెంట్ చదవట్లేదు లావణ్య. ఓకే. రేపు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి లైవ్కి వస్తారా? ఓకే అని చెప్పండి అందరూ. అనిల్ గారు ఎన్నిసార్లు చెప్పనండి కర్రీ కర్రీ అని. గుడ్లు కర్రీ అండి, బీట్రూట్ ఫ్రై గుడ్లు కర్రీ. ఓకే. ఎవరు రారండి లైవ్, మా లైవ్ మన ముగ్గురు ఏమో మాట్లాడుకున్నట్టుంది. కొత్త వాళ్ళు ఎవరైనా యాడ్ అవుతారేమో అని చూస్తున్నాను కానీ ఎవరు అంత యాడ్ అవ్వట్లేదు. మరి ఏంటో ఆ ప్రాబ్లం అర్థం అవ్వట్లేదు. సరే పోనీ, మనకి ఇంకా టైం ఉంది కాబట్టి రోజు చేస్తూ ఉంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా పరిచయం అవుతారేమో చూస్తాను. Thank you అండి అందరికీ కూడా ఇప్పటిదాకా లైవ్లో ఉండి మంచిగా. Lavanya bye, good night. Anil గారు అందరికీ కూడా బాయ్. హాయ్ అక్క. హాయ్ అండి. హాయ్. వెళ్ళిపోయే ముందు వస్తున్నారు. బాయ్ అండి, బాయ్. హాయ్ అక్క. హాయ్ అండి. ఎక్కడి నుంచి లైవ్కి వచ్చారు? ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. కొత్తగా మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ ప్లీజ్ కామెంట్ తెలుగులో పెట్టండి ప్లీజ్. ప్లీజ్ కామెంట్ తెలుగులో పెట్టండి ప్లీజ్. నేను okay. Hi Pramila, hi. Thank you Lavanya, thank you. వెళ్ళిపోతున్నావు అయితే okay bye. Pramila hi Pramila. పెళ్లి పనులు ఎక్కడి వరకు వచ్చినాయి? తిన్నావా? భోజనం అయిపోయిందా? అనిల్ గారు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
ఓకే, మహేష్ ఎక్కడ ఉన్నాడు? అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు మహేష్? Thank you, like చేయండి. Thank you, thank you. Okay, హైదరాబాద్లో ఉన్నాడా తమ్ముడు అన్నయ్య? ఎప్పుడు వస్తాడు మరి పెళ్ళికి? ఇరవై నాలుగున అంట కదా పెళ్ళి. లైవ్కి రావట్లేదు వాడు, ఏమైందో మరి. వరకు వచ్చాడు మొన్నటిదాకా. అమ్మ వాళ్ళందరూ బాగున్నారా ప్రమీల? ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా మంచిగా. Thank you లైవ్కి వచ్చినందుకు ప్రమీల. బాగున్నాను రా, బాగున్నాను. నువ్వు బాగున్నావా? మీ బాబా పాప బాగున్నారా? బాబు బాగున్నారా? మీ వారు అందరూ, అమ్మ వాళ్ళందరూ బాగున్నారా? లైవ్ పెడతాను ప్రమీల, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. మన వాళ్ళకి కూడా చెప్పు, ఓకేనా? అందరినీ జాయిన్ అవ్వమను. ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ. ఓకే ఓకే అనిల్ గారు, ఓకే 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 ఓకే. ప్రమీల ఉన్నావా? ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్ సారీ అండి. మనం ఒక టైం అనుకుంటే ఒక టైంకి అవ్వదు కదా, నాకు చూసుకోవాలి కదా. అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. అర్థం చేసుకోకపోతే ఇంకెంతసేపు అని ఓపికగా చెప్పగలం కదా. ఒక రోజా రెండు రోజుల రోజు చెప్పడానికి.
Okay okay bye. అందరూ శాంతించండి, మంచిగా పడుకోండి. రేపు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి లైవ్ స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ ఎవరైనా దయ ఉండి ఈ అక్కని సపోర్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు ప్లీజ్ మంచిగా సపోర్ట్ చేయండి. లేదు ఈవిడిని సపోర్ట్ చేయక్కర్లేదు మాకెందుకు అనుకున్నవారు మీ ఇష్టం ఇంకా. ఓకేనా? నాకైతే ఇంకా రోజు వారం వారం అయిపోయింది ఆల్రెడీ మనం లైవ్ పెట్టి. కొత్త వాళ్ళు అసలు నో, అసలు లైవ్లు చేయాలన్నా కూడా చిరాకు వస్తుంది అబ్బా. ఎందుకంటే ఒకరోజు కాదు ఒక రోజైనా ఎంతోమంది పోనీ ఎవరో ఒకరు రావాలి కదా. హాయ్ అండి, హాయ్. ప్లీజ్ కొత్తగా లైవ్కి వచ్చినట్టున్నారు, please Ganga Sunny YouTube channel please subscribe చేసుకోండి. వీళ్ళు ఎవరిదో D P. Sirisha please D P please support చేయండి. హాయ్ అండి, ఎక్కడి నుంచి లైవ్కి వచ్చారు? Thank you లైవ్కి వచ్చినందుకు. కొత్తగా లైవ్కి వచ్చారు, thank you అండి లైవ్కి వచ్చినందుకు. ఎవరో వరకు వచ్చినట్టు ఉన్నారని చూస్తున్నాను. డీపీ వరకు డీపీ వచ్చింది. ఇది వరకు వచ్చారా అండి మీరు లైవ్కి? వరకు వచ్చినట్టున్నారు, అందుకే డీపీ చూస్తున్నాను. డీపీలు గుర్తుపెట్టుకుంటున్నానండి, పేర్లు ఏముందో కానీ అందుకని డీపీలే గుర్తుపెట్టుకుంటున్నాను. Thank you thank you లైవ్కి వచ్చినందుకు. మంచిగా లైక్ చేయండి, మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please Ganga Sunny YouTube channel please subscribe చేసుకుని మంచిగా సపోర్ట్ చేయండి అందరూ. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆగుదాము వస్తున్నారని ఆగుదాం అనేటడికి మానేస్తున్నారు, వెళ్ళిపోదాం అనేటడికి వస్తున్నారు. ఇంకెలాగా అయితే వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని చెప్తే వస్తారు అయితే జనాలు. ప్లీజ్ మంచిగా సపోర్ట్ చేయండి అందరూ.
ప్లీజ్ త్వర త్వరగా పెట్టండి కామెంట్లు. ఇలాగైతే త్వర త్వరగా కామెంట్లు రాకపోతే ఎలా చెప్పండి? మీరు చూస్తున్నారు కదా. Hi Lavanya. Lavanya okay, okay bye. అందరికీ కూడా చాలా చాలా thank you ఇప్పటి వరకు లైవ్లో ఉండి మంచిగా లైవ్ చూసినందుకు. రేపు మధ్యాహ్నం ఒంటి గంటలన్నరకి లైవ్ పెడతాను నేను. ఇంకెవరు వచ్చినా రాపోయినా నా లైవ్ టైం నా లైవ్ లాగా ఉంటుంది. జాయిన్ అయిన వాళ్ళతో మాట్లాడతాను సరదాగా, ఓకేనా? నా అవసరం కాబట్టి ప్లీజ్ ఎవరు కూడా ఏమీ అనుకోద్దు, ఓకేనా లావణ్య? అందరికీ గుడ్ నైట్. రేపు మార్నింగ్, రేపు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి లైవ్ స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ ఎవరైనా లైవ్లోకి జాయిన్ అవ్వాలంటే ప్లీజ్ జాయిన్ అవ్వండి. మంచిగా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. అందరికీ గుడ్ నైట్ అండి.